Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. వర్షాకాలం వస్తే చాలు కించూరు గ్రామస్తులకు తప్పని తిప్పలు. సుమారు 3 నెలల పాటు బందీలుగా ఉండిపోవాల్సిందే. నిత్యావసర సరుకులు కావాలన్నా, వైద్య విద్యం పొందాలన్నా ఉప్పొంగి ప్రవహిస్తున్న కాలువ దాటి బ్రతికితే పునర్జన్మే అంటున్నారు అక్కడ ప్రజలు. గతంలో ఆరుగురిని మింగేసిన కాలువ. గతేడాది ఆర్సీటీవీ బృందం ఆ గ్రామానికి సందర్శించి గ్రామంలో ఉన్న సమస్యలను వెలికి తీసింది. గత కలెక్టర్ సుమిత్ కుమార్ స్పందించి కాల్వర్టు నిర్మాణానికి కృషి చేస్తామని గ్రామస్తులకు వాగ్దానం చేశారు. మళ్లీ వర్షాలు మొదలయ్యాయి. కాలువలు పొంగి ప్రవహిస్తున్నా జాడే లేదంటున్నారు గ్రామస్తులు. మరి ఆదివాసీ ప్రాంతంలో ఇలాంటి గ్రామాలు అనేకం. స్వాతంత్రం రాకమునుపు నుండి ఆదివాసీ జీవనశైలి ఇలానే ఉన్నాయి. ఎందరో ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు మారుతున్నా అభివృద్ధి శూన్యమేనని చెప్పాలి. ఇప్పటికైనా స్పందిస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా ఉంది.